హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న మొన్న ఆదివారం రోజు అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. ఎందుకు వెళ్ళానంటే మా మరదలు పిలిచిందండి, రా ఏం పూజ అంటే త్రిమూర్తి మేళాలు చేసుకుంటున్నానని పిలిచింది. వెళ్ళాను, పూజ చేసుకుంది. ఈ వీడియో తర్వాత పెడతానులేండి. ఇప్పుడు ఈ వీడియో గురించి మీకు చెప్తాను. మన ఇంటికి వచ్చేస్తున్నానండి నేను. మన ఇంటికంటే ఇదండి, అమ్మగారింటికాడి నుంచి మన ఇంటికి వచ్చేస్తున్నానండి. రాజోలు బస్ స్టాండ్కి వస్తున్నాను. వచ్చే లోపల మా చిన్న అబ్బాయి అక్కడ ఉన్నాడండి. ఈ లోపల రాత్ర మా చెల్లి ఫోన్ చేసండి, అక్క చేప పెద్ద చేప ఎవరో ఇచ్చారు మా ఇంటికి వచ్చి అందండి. మా మరదల ఇంటికాడి నుంచి మా చెల్లి అద్దింటి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే పెద్ద చేప అండి. ఆ చేప సిరిసగం ముక్కలు పంచిందండి. నాకు సగం, మా చెల్లికి సగమును. ఇంటికి పట్టుకెళ్ళి చిన్నోడు కొండు అనేసి ఈ లోపల ఇంటికాడి నుంచి బస్ స్టేషన్ నుంచి వచ్చేలోడికి మా పిల్లోడు ఉన్నాడండి రాజోల్లోను. పాపం చాలా ఇంటికి వచ్చేలోడికి నేను అక్కడ రాజమండ్రి బస్సు ఏడింటికి ఎక్కానండి. ఇంటికి వచ్చేలోడికి ఎనిమిది అయింది. ఎనిమిది అయ్యేలోడికి ఇల్లు గుమ్మాలు, మనం ఎక్కడికైనా వెళ్తే ఇల్లు గుమ్మాలు పాడైపోతాయి కదండి, రోడ్డు పక్కన బూడిద పెట్టేస్తాయి. చూసారా చేప ముక్కలు, మా చెల్లి చేప ముక్కలు ఇన్ని ముక్కలు ఇచ్చిందండి. పులుసు పెడుతున్నాను. ఆ రోజు సోమవారం అండి. ఈ రోజు సోమవారం కదా. సోమవారం అయితే ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకునండి. ఆ చేపలకి ఐదు ఉల్లిపాయలు వేసుకున్నానండి. బాగా పెద్దవి కాదు, మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుని కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు వెల్లుల్లిపాయ రేకలు వేసి మిక్సీ పట్టేసి శుభ్రంగా నాలుగు స్పూన్లు నూనె వేసి అంగుండి ఇలా ఫ్రై చేసుకోవాలి. చెరువు చేపలైనా సరే ఏ చేపలైనా సరే నేనే వండినట్టే వండండి ఫ్రెండ్స్, బాగుంటుంది, చాలా బాగుంటుందండి కూర. అలాగే స్పూన్లు అండి, బుడ్డు బుడ్డు స్పూన్లు అండి నాయి. మీరైతే పెద్ద పెద్ద స్పూన్లు అయితే రెండు స్పూన్లు వేసుకోండి కారం. నా బుడ్డు బుడ్డు స్పూన్లు స్పూన్లు కాబట్టి ఆరు స్పూన్లు వేసుకున్నాను. చింతపండు అయితే ఒక బౌల్ సైజ్ అంత చింతపండు వేసుకున్నానండి. కాకపోతే చింతపండు మాత్రం ఎక్కువ వాడకండి, గ్యాస్లు అలసరా ఇవి వచ్చేస్తున్నాయి. నేనైతే తక్కువే వాడతానండి. ఇదిగోండి కారం వేస్తున్నాను, ఆరు స్పూన్లు వేసానండి, బుడ్డు బుడ్డు స్పూన్లు కాబట్టి. అప్పుడండి వచ్చేసానండి, రాజోల నుంచి కూనవరం వచ్చేసానండి, మా ఊరు వచ్చేసాను. వచ్చేసి లోడికంటే కరెక్ట్గా ఎనిమిది అయిందండి. ఇల్లు గుమ్మాలు తుడుచుకులోడికి పది అయింది. నేను స్నానం చేసి పూజ చేసుకునే లోడికి, సోమవారం పూజ చేసుకునే లోడికి మహాదేవుడికి పదకొండు అయిందండి. అంత పని ఉందండి ఇంట్లో. అందుకే అంటారండి ఒక ఆడపిల్ల ఉంటే తల్లికి సాయం అనేసి. అదిగోండి చింతపండు గుజ్జు తీసుకున్నాను కదా, నీళ్ళు వేస్తున్నాను. అలాగే సాల్ట్, సాల్ట్ కాదండి కళ్ళుప్పు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాగే వండుకోండి చేపల కూర. కాకపోతే మేమండి చేపల కూర వండుతానండి, ఎంతమంది తింటారనుకుంటున్నారు?
నేను చేపల కూర వండిన రోజునండి ఐదుగురు ఆరుగురు ఏడుగురు తింటారండి. కూర అయితే దగ్గర పడిపోతుందండి చేపల పులుసు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా కామెంట్ ఉంటే చెప్పండి. కామెంట్లో అయినా సరే నాతో ఏదన్నా మాట్లాడితే బాగుంటుందండి, అది మాత్రం చెప్పగలనండి నేను. నాతో మాట్లాడండి.